డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మ గారు. నిన్నటి సంచిక తరువాయి. అన్నిటికీ మౌనం వహించారు ఆనందరావు గారు. ఆ మర్నాడు లాయర్ విశ్వనాథ్ గారిని రమ్మని ఫోన్ చేశారు. అల్లుళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. కూతుళ్ళిద్దరూ భద్రకాళీలయ్యారు. హార్లిక్స్ కలిపి తీసుకొచ్చింది హరిత. ఈ పిల్లకి తెలుసు తనకి ఏ క్షణంలో ఏం కావాలో. హరిత, ఏం సుఖపడదామని ఈ ఊబిలో దిగిపోయావు అనుకున్నారు ఆనందరావు గారు కళ్ళు మూసుకుంటూ. 3 రోజులై వర్షం కురుస్తోంది. ఏదో తుఫాన్లా అనిపించసాగింది. లాయర్ విశ్వనాథ్ రావడం, ఆనందరావు గారు ఏదో మాట్లాడడం జరిగాయి. ఈ ఆస్తిలో తమకి చిల్లిగవైనా రాకపోవడం నిజం. ఆనందరావు గారికి హరితన్న ఆమె బిడ్డన్న ఎనలేని ఆదరాభిమానాలు. అందుచేత ఎలాగైనా దీనికి తగిన పరిష్కారం ఆలోచించాలి అనుకున్నారు ఆనందరావు గారి అల్లుళ్ళిద్దరూ. ముసురు కావడం చేత 8 గంటలకే 4 మెతుకులు నోట్లో వేసుకుని ఎవరి గదుల్లోకి వారు పోయి తలుపులు బిగించుకున్నారు. ఆ ఇంట్లో అందరూ కూడా. ఆనందరావు గారి ఆఫీస్ గదిలో కూర్చున్నారు అల్లుళ్ళిద్దరూ. ఇద్దరి ఆలోచనలు ఒకటే, ఇద్దరి అంతరంగ మదనం ఒకటే. బయట వాన హోరు వినిపిస్తోంది. బ్రదర్, హరిత బిడ్డని ఈ లోకం నుంచి పంపించాలి. అప్పటికి కానీ నాకు మనసు కుదుట పడదు. మంచి ఆలోచన అన్నగారు, మీ బుర్ర గట్టిది అన్నాడు శారద భర్త మందు గ్లాసులో వంపుకుంటూ. అంతవరకు వాళ్ళు ఎంత మందు సేవించారో వాళ్ళకే తెలీదు. బ్రదర్, ఏ రాత్రో ఆ పిల్లాడి పీక నొక్కితే బాగుంటుంది. కానీ వాడు ఆనందరావు గారి దగ్గరే పడుకుంటాడు. అందుచేత ఒక ఉపాయం ఆలోచించాను. ఏమిటది? ఇది చూడు బ్రదర్, ఓ సీసా తీసి చూపించాడు లక్ష్మీభర్త. ఇది ఆ పిల్లాడి చేత తాగిస్తే అరగంటలో సఫా అయిపోతాడు. మన మీదకి నింద వచ్చే అవకాశం లేదు. ఎందుచేతనంటే ఆ పిల్లాడి ఆహార విహారాలు మనం చూడంగా. అందుచేత నువ్వు హరిత పిల్లాడికి పాలు పట్టే వేళ చూసి ఆమెని ఏమార్చి ఈ మందు కలుపు. శభాష్, ఇంకా మన గదుల్లోకి వెళ్ళిపోదామా అంటూ లేచాడు శారద భర్త తూలుతూ. ఆ సమయంలో ఓ నీడ అట్నుంచి కదిలిపోవడం వాళ్ళిద్దరూ గమనించలేదు. హరితక్క, హరితక్క, తలుపు తీ, మెల్లగా తలుపు కొట్టి పిలిచాడు బుద్ధు. అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న హరిత ఉలిక్కిపడి లేచి తలుపు తీసింది. గడియారం 11 గంటలు చూపిస్తోంది. హరితక్క, నువ్వు బాబుని తీసుకుని ముందిక్కడి నుంచి వెళ్ళిపో. నే చెప్పినట్టు విను హరితక్క అన్నాడు బుద్ధు ఆందోళన పడుతూ. ఇదేమీ అర్థం కాని హరిత, ఏమిటి బుద్ధు, నువ్వేం మాట్లాడుతున్నావు అంది అయోమయంగా. హరిత చెవిలో ఏవేవో చెప్పాడు బుద్ధు. గతుక్కుమంది హరిత. ఇది నిజమా బుద్ధు? నువ్వు పొరబడుతున్నావు. లేదక్క, నిజం, హరిత బుర్ర మీద చేయి వేస్తూ అన్నాడు బుద్ధు సశేషం.